హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మా అంగన్వాడీలో పిల్లలకి అక్షరాలు పరిచయం చేస్తూ అక్షరాలను ఏ అనే అక్షరాన్ని నేర్పించడం జరుగుతుంది. అయితే స్లేట్ల పలకల పైన రాయించడము కూడా రా రాయడం జరిగింది. అయితే నేలపైన అక్షరాలను గీస్తూ అది ఎలా వాళ్ళు చేతితో రాసిండ్రో వాళ్ళు నేలపైన ఎలా నడవాలి అంటే రాయడము మా ఏ మాదిరిగా రాసిండ్రో నడవడం ఎట్లా, ఏ పైన ఎలా నడవాలి అని చెప్పి పిల్లలకి చెప్పడం జరిగింది. అలాగే పిల్లలు ఏ అక్షరాన్ని పరిచయం చేసుకుంటూ చేతితో రాచా రాసాము, మళ్ళీ ఎట్లా దాని ఏ అక్షరం పైన ఎలా నడవాలి అని చెప్పి చూపించడం జరిగింది. పిల్లలందరూ ఏ అక్షరం పైన నడవడం కూడా చక్కగా నడిచారు. అయితే బి అక్షరాన్ని ఈరోజు పరిచయం చేస్తూ చూపించడం జరిగింది. అయితే ఏ అక్షరాలను పలక అసలు పలకల పైన రాయించిన తర్వాత వాళ్ళు పలకల పైన ఏ అక్షరాన్ని రాయ రాసిన తర్వాత నేలపైన అక్షరాలను రాసి దిద్దడం కూడా జరిగింది. అయితే అక్షరాలు గోడలపైన, నేలపైన, ఇవి గోడలపైన అసలే ఇక్కడ బోర్డు పైన కూడా రాయడం జరిగింది. అయితే వాళ్ళు నేలపైన రాసింది ఎలా నడిచి చూపిస్తారో, అక్షరాన్ని ఎలా దిద్దిండ్రు, అయితే కా వాళ్ళ నడకతోని ఎలా నడిచి చూపిస్తారో అని చెప్పి చూపించడం జరిగింది వాళ్ళు ఈరోజు. అయితే ఈరోజు మా సెంటర్లలో పిల్లలకి ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్ళండి, టాయిలెట్ పోయడానికి పోయిండ్రు. అయితే అంగన్వాడీ సెంటర్లలో మేము ఇప్పుడు పిల్లలకి ప్రతిరోజు యాక్టివిటీస్ చేయించడం జరుగుతుంది. అయితే ఏ యాక్టివిటీస్ చేసి నేనైతే అప్పుడే చేసిన యాక్టివిటీస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే మీకు ఎల్ నచ్చి పిల్లలు ఎలా చేస్తుండ్రు, అంగన్వాడీలో ఏం చెప్తుండ్రు, అంగన్వాడీలో అయితే ఏం చెప్పరు, ఉత్తగానే వచ్చి కూర్చుంటారు, మళ్ళీ గుడ్డు అన్నము మురుకులు తిని వెళ్ళేసి వెళ్ళిపోతారు అని చెప్పి చాలామందికి అవగాహన ఉంది. కానీ అంగన్వాడీ సెంటర్లలో మేము కూడా వచ్చిన తర్వాత పిల్లలకి ప్రార్థన అయిన తర్వాత బుక్కు క బుక్కు ద్వారానే చెప్పడం జరుగుతుంది. అయితే జూన్ నెలలో మేము ప్రియదర్శిని బుక్ ద్వారానే ప్రతి పిల్లలకి ప్రియదర్శినిలో ఏమేమి ఈ జూన్ నెలలో అన్ని పరిచయాలే చేసుకోవాలి, పేర్లను పరిచయం చేసుకోవడము. అయితే జూన్ నెలలో జూలై నెలలో కూడా పేర్లు పరిచయం చేసుకో, కొత్తగా వచ్చిన పిల్లలకి పేర్లు నమోదు చేసుకోవడము, పేర్లని పలికించడము, ఎలా వాళ్ళ ఇంటి పే వాళ్ళ ఇంటి పేరుతో సహా వాళ్ళ డా వాళ్ళ మమ్మీ పేరు, వాళ్ళ డాడీ పేరు, ఆ పిల్లల పేర్లు, వాళ్ళ చెల్లెల పేరు, వాళ్ళ అన్న పేరు, అలా పిల్లల్ని వాళ్ళ పేర్లతో, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతో పరిచయం చేసుకోవడం జరుగుతుంది. ఈ నెలలో వాళ్ళకు నచ్చిన అక్షరాలను రాసి వాళ్ళకు స్వేచ్ఛగా ఆటలు ఆడించి, స్వేచ్ఛ పాటలు పాడించి, స్వేచ్ఛ వాళ్ళకు నచ్చిన కథలు చెప్పడము, ఇవన్నీ అంగన్వాడీ సెంటర్లో ఈ జూన్ నెలలో బడిబాట కార్యక్రమం అయిపోయిన తర్వాత పిల్లలకి చే చేపించవలసిన యాక్టివిటీసు మేము ఈ నెలలో మొత్తం పిల్లలకి రాయించడం. అంటే ఐదు సంవత్సరం నాలుగు నాలుగు ప్లస్ ఉన్న పిల్లలకి, యూకేజీ పిల్లలకి ఈ నెలలో వాళ్ళకి వచ్చిన వాళ్ళు ఏబిసిడీలు రాయడము. మరి ఇగో ఇందులో ఒక అమ్మాయి మొత్తం ఏబిసిడీలు రాయడం జరిగింది, వన్ టూ త్రీలు రాయడం జరిగింది. వాళ్ళు వచ్చిన వాళ్ళు మొత్తం రాసి చూపించడం జరుగుతుంది. కొంతమంది ఏమో హోంవర్క్ కూడా ఇంటి నుంచి హోంవర్క్ చేసుకొని రావడం జరుగుతుంది. ప్రతిరోజు యూకేజీ పిల్లలు ఇంటికి నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే డ్రాయింగ్ డ్రాయింగ్ బుక్స్ కూడా వేసినాయి కాబట్టి పాతయి అవి వాళ్ళకి ఎలా పిల్లలు అట్రాక్ట్ అయ్యి స్కూల్కి రావాలా అని చెప్పి, రావాలి మా స్కూల్కి అని చెప్పి పిల్లలకి ఇచ్చి వాళ్ళని స్కూల్కి వచ్చేలా చేసుకోవడం జరుగుతుంది. ప్రతి పిల్ల అక్షరాలని రాసి హోంవర్కు పెట్టియడం జరుగుతుంది వాళ్ళ ఇంటికి. అయితే పిల్లలను ఒకరిని చూసి ఒకరు రావడము, ఇంట్రెస్ట్గా టీచర్ చెప్పింది వినడము చేయడం జరుగుతుంది. అయితే అంగన్వాడీ సెంటర్లలో ప్రతిరోజు యాక్టివిటీసు, సంభాషణ సంభాషణ పొద్దున రాగానే సంభాషణ సంభాషణ అంటే వాళ్ళు ఇంటికాడ ఏం చేసి వచ్చిండ్రు, ఏం తిన్నారు, ఏ ఏం ఏం కూరగాయ తిన్నారు, ఏం చేసిండ్రు, ఇవన్నీ వాళ్ళకి సంభాషించిన తర్వాతనే మేము తర్వాత పిల్లల్ని వాళ్ళకి ఈరోజు చే చేయవలసిన ప్రోగ్రామ్స్ బుక్కులు బుక్ ద్వారానే మేము బుక్కుని ఉపయోగించి చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ఏమేమి చేయాలి అనే టైం టేబుల్ కూడా మాకు ఇవ్వడం జరుగుతుంది. ఈ టైం టేబుల్ ప్రకారంగానే మేము ప్రతిరోజు ఫాలో అవుతాం. ఈ డే ఈరోజు ఏముంది అని చెప్పి దీన్ని దీన్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. జూలై నెల నుంచి పిల్లలకి కొత్త బుక్స్, యాక్టివిటీస్ బుక్స్ కూడా పిల్లలకు చేయించడం జరుగు జరుగుతుంది. ఇందులో పూర్వ ప్రాథమిక విద్య కార్యక్రమాలు, మరి పిల్లలకి యాక్టివిటీస్ కార్నర్స్లో బొమ్మలు, మరి యాక్టివిటీస్ బుక్స్ అంటే వాళ్ళు బొమ్మలు బొమ్మల్లో కలర్స్ నింపడము, ఇవన్నీ చేయడం జరుగుతుంది. అయితే ఈ బుక్లో ఈ నంబర్ పేజీలో ఈ నంబర్ పేజీలో ఇదే ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఉంటుందన్నమాట. ఏనా ఒక వారానికి రెండు రోజులు మాత్రమే యాక్టివిటీస్ బుక్స్ ఉంటాయి. అయితే డ్రాయింగు డ్రాయింగ్ శనివారం ఉంటుంది. ఇట్లా ప్రతిదీ వాళ్ళకి చేయిస్తూ ఉంటాము. అయితే పిల్లలకి చాలా మేము ప్రస్తుతానికి ఆయా లేకున్నా కానీ ఇన్ని వా పిల్లలకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ వచ్చి టీచర్ మా పిల్లాడు ఏం చేస్తున్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఏంది కస్తూరి అది? ఆధార్ కార్డా?
మాకు ఈరోజు తీరింది. ఏం తెస్తావా తేవా ఇంతకు చెప్పు అని ముందర పెడితే తీసుకొని వచ్చింది ఇట్లా డాడీ.
ఎవరు? అవును, వాని మణిగాని పేరు మాత్రమే లేదు. ఇగో మణిగా మా దగ్గర కొత్తగా రిజిస్ట్రేషన్ పిల్లాడి పేరు వాళ్ళ మదర్ తేవడం జరిగింది. చేసిండ్రా ఈరోజు వాళ్ళు? నిన్న ఇచ్చినాక డ్రాయింగ్ వేయడం, ఇగో డ్రాయింగ్ నిన్న వాళ్ళ ఇంటికి ఇప్పించి వాళ్ళ మదర్స్ వేపియడం జరిగింది.
ఇది ఒకటి వేసింది.
డ్రాయింగ్ ఇంటికి ఇవ్వడం కూడా బుక్స్ జరుగుతుంది. ఇవన్నీ పిల్లలతోనే భవాని కూడా, భవాని వాళ్ళు కూడా వేయడం వేసిండ్రు యూకేజీ వాళ్ళు.
భవానీగానే వేసింది, దీవెనగానే వేసింది.
ఇది ఎల్కేజీది. ఇది నా దగ్గరనే ఉండను, ఆధార్ కార్డ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పోషణ ట్రాకర్లా అది ఆన్లైన్ అవ్వట్లేదు రా, కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా అవ్వట్లేదు. ఇక ఇవన్నీ ప్రతిరోజు ఒక్కొక్కటి. ఈరోజు వాళ్ళు నిన్న ఇచ్చినాం కదా, ఈరోజు బుక్ ఎట్లా తెస్తారో అని చెప్పి ఇచ్చిన అన్నమాట.
ఇది వేసింది.
ఇది వాళ్ళకి చతురస్రాలు వాళ్ళకి ఒకసారి ఈ యాక్టివిటీస్ ఈరోజు రా చేయించాము.
ఇది అమ్మది కాదు, వేరే.
ఈరోజు కూడా ఇవి రాసి ఒక్కొక్క యాక్టివిటీస్ చేపియాలి.
ఇది వేసింది, ఇది కాదు అమ్మది, ఇది దీవెన వేరేది ఉంటుంది.